మన ఆలోచన మాత్రమే. కాబట్టి ఎప్పుడు ఈ ఆలోచన చేస్తూనే ఉంటుంది. నిద్రపోయేటప్పుడేమో మనకు వేదం చెప్పింది కదా, స్వప్న రూపంలో ఆలోచన చేస్తాం మీ తెలివిలో. ఆలోచన కూడా స్వప్న రూపంలో కూడా లేకుండా ఉన్నదే ప్రాప్తము, అది అందరికీ రాదు. కాబట్టి ఆలోచన చేయకుండా నిద్రపోయేటప్పుడు ఎట్టాగో మనం ఆపలేము, మన చేతుల్లో లేదు. మేలుకొనున్నప్పుడు మాత్రమే మనం ఆలోచన లేకుండా ఉండగలం. అయితే దీనికి ట్రైనింగ్ ఉండాలి. ట్రైనింగ్ అంటే ఏమిటంటే, మనం ఇంతవరకు ఆలోచనలు మనకు తెలియకుండా ఆనందాన్ని ఇచ్చినాయి, తెలియకుండా ఆనందాన్ని ఇచ్చినాయి. కానీ తెలుసుకుంటే ఆలోచనలే దుఃఖాన్ని ఇస్తున్నాయి. అవిద్యాస్మిత రాగద్వేష అభినివేశ పంచక్లేశ, అన్ని క్లేశాలకు అన్ని కష్టాలకి కారణం మన ఆలోచనలు మాత్రమే అని పతంజలి చెప్పాడు. కాబట్టి ఆలోచనలు లేకుండా ఉండాలి అంటే నువ్వు చిన్నప్పుడే ట్రైనింగ్ అయ్యేటప్పుడే మంచి ఆలోచనలకి కుదింపు పడటం నేర్చుకోవాలి. ఇప్పుడు ఒకడికి దొంగతనం చేయడం అలవాటైంది, వాడికి అదే ఆనందంగా ఉంటుంది. వాడిని అందుకే నువ్వు జైల్లో వేసినా కూడా వాడు మారకపోవడానికి కారణం అదే. ఈ దొంగతనం చేయకూడదు అన్న విషయము చిన్నప్పుడే ప్రేమతో వాడి పసి లేత బుగ్గల్ని శరీరాన్ని పసిబిడ్డను తాకితే ఎంత ఆనందంగా ఉంటుంది తల్లిదండ్రులకి. అలా స్పర్శ ఆనందంతో తృప్తిపడిపోతున్నారు తల్లిదండ్రులు అందరూ కూడా. ఒకళ్ళు కాదు, ఈ ప్రపంచమంతా జరుగుతుంది అది స్పర్శ ఆనందం. నా బిడ్డను ఎత్తుకున్నాను, వాడి భుజం మీద ఉంటే ఆనందంగా ఉంది. వాడి ఆలోచనలను మార్చితే పోతే ఇబ్బంది వస్తుంది అన్న విషయమే లేకుండా వాడికి ధనము, ఐశ్వర్యము, ఆభరణాలు ఇవి ఆలోచనలు మాత్రమే, సోర్సెస్ మాత్రమే నేర్పుకుంటున్నారు. అందువల్ల వాడి మెదడు ఏమవుతుందంటే వాడు చేసే ఫ్రెండ్షిప్లు, వాడి చుట్టూన్న సమాజం వలన ఆ ఆలోచనలకి వాడు ఫిక్స్ అయిపోతుంది. ఇప్పుడు ఇక్కడ ఏం జరిగింది? యోగా చిత్తవృత్తి నిరోధ. ఇది బాల్యంలో నేర్చుకోవడం వల్ల ఏమవుద్ది? ఇదిగో నా పిల్లల మెదళ్లలో నేను ఈ ఆలోచనలు పెట్టాలి, అప్పుడే యోగ చిత్తవృత్తి నిరోధ అవుతుంది. ఇప్పుడు ఎప్పుడైతే అసలు మంచి ఆలోచనలే ట్రైనింగ్ ఉంటుంటే కనుక చెడ్డ ఆలోచనలు అసలు ఆడు చేయడుగా, చేయకపోవడమేగా, ఆలోచనలు చేయకపోవడమేగా. చెప్పండి, యోగా చిత్త వృత్తి నిరోధ, ఆలోచనలు చేయకుండడమే యోగా. సో ఇప్పుడు మంచి ఆలోచనలే చేస్తూ ఉంటే ఆలోచనలు రకాలు ఉన్నాయి చెప్పండి. సత్వ ఆలోచనలు, రజో ఆలోచనలు, తమస్సు ఆలోచనలు. ఇది భగవద్గీతలో చెప్తుంది. కాబట్టి ఆలోచనలో ఉన్న మూడు రకాల్లో మొదటి రకమైన సత్వ ఆలోచనలే చేసే ట్రైనింగ్ మన పిల్లలకి ఇస్తే రజస్సు తమస్సు అసలు తెలియకపోతే ఇంకా వాళ్ళు చేయరుగా. ఇప్పుడు నాకు ఇండియాలో ఉండటమే తెలుసు, నాకు దేని పేరేంటి వీసా కూడా లేదు, ఫారెన్ వెళ్ళాలన్న కోరిక నాకు ఎలా వస్తుంది? రాదుగా అసలు.
నాకు హిందీ రాదు. ఇప్పుడు ఆ హిందీ వైపుకి వెళ్ళాను అనుకో, ఏం చేయాలో అర్థం కాదు. అందువల్ల అక్కడ ఎన్ని సౌకర్యాలు ఉన్నా వెళ్ళాలన్న కోరికే ఉండదుగా నాకు. ఇప్పుడు అట్లాగా అంటే నాకు హిందీ రాకపోవడం వల్ల అటు వెళ్తా తృప్తి లేదు నాకు. నాకు తమిళం రాకపోవడం వల్ల అటు వెళ్ళటం వల్ల నాకు తృప్తి లేదు. అలాగే నాకు చెడు తెలియకపోవడం వల్ల చెడు చేయటం వల్ల తృప్తి లేదు నాకు.